మీరు ఏ చిన్న కోరిక కోరినా ఆ చిన్న కోరిక దగ్గర నుంచి మోక్షమనబడేటటువంటి స్థితి వరకు ఎన్ని హద్దులున్నాయో ఇన్ని హద్దులను దాటించి ఏ హద్దులలో ఉన్న వాళ్ళకి ఆ హద్దుల్లో ఆ స్థాయిల్ని బట్టి ఆయా కోర్కెలను తీర్చగలిగినటువంటి సమస్త శక్తులు కేంద్రీకృతమైనటువంటి అమ్మ పరిపాలకురాలిగా కూర్చుని వీటిని మీకు అనుగ్రహిస్తే ఆమె శ్రీ మహారాజ్ఞి. ఇప్పుడు లోకంలో ఎవరికైనా కోరిక తీరింది, ఏమిటి అదృష్టం? అమ్మవారి అనుగ్రహాన్ని పొందాడు. మీరు సంకల్పం చేయడం తేలికండి. ఇదే నేను తరచు మాట్లాడుతుంటాను. సుందరకాండలో సీతమ్మ అంటుంది, కచ్చిత్ పురుషకారంచ దైవంచ ప్రతిపద్యతే అని అడుగుతుంది. రాముడు తన ప్రయత్నం తాను చేస్తూ దైవాన్ని మర్చిపోలేదు కదా అంటుంది. చాలా మంది దగ్గర వచ్చేటటువంటి పెద్ద ఇబ్బంది ఎక్కడ ఉంటుందంటే, తమకి ఉన్నటువంటి వనరులను దృష్టిలో పెట్టుకుని ఈ పని నేను చేసేస్తాను అంటాడు. ఈ పని అయిపోతుందండి, ఇది నాకు అవ్వకపోవడం ఏమిటి అంటాడు. అప్పుడు అమ్మవారు ఏమంటుందంటే, ఓ ఇవన్నీ నీకు ఉన్నాయని కదా అయిపోతుంది అంటున్నావు, ఇవన్నీ ఉండి కూడా ఎందుకు అవ్వదో కూడా నేను చూపిస్తానని ఒకసారి చూపిస్తాను. చూపిస్తే ఇప్పుడు ఏమంటాడంటే, కచ్చిత్ పురుషకారంచ దైవంచ అంటే నా సంకల్పం వల్ల అవదు, ఇంకొక కంటికి కనపడని అద్వితీయ శక్తి ఒకటి ఉంది, ఆవిడ అనుగ్రహం కూడా కలిసి రావాలి, కలిసి వస్తే నడుస్తుంది తప్ప లేకపోతే నడవదు అంటాడు. ఇప్పుడు ఇది ఇలా నిలబడడం వెనకాతల అమ్మవారి అనుగ్రహం తోడైందా, ఆ కోటి దాటుతూ ఉంటాడు, కామకోటి దాటుతూ ఉంటాడు. దాటి చిట్ట చివరికి ఏ స్థితి కడతాడు? ఆవిడే తానవుతాడు. అదే మోక్షం అంటే. మోక్షం అంటే తనని తాను గుర్తిరిగి స్వస్వరూపముతో నిలబడిపోవడమే, ఆత్మస్వరూపంగా. అది కనపడకుండా ఒక తెర అడ్డుపడుతోంది, ఆ తెర ఎవరు తీయాలంటే అమ్మవారే తీయాలి. తీసేస్తే తన నిజస్వరూపం తనకి తెలిసిపోతుంది. అలా తెలిసిపోయిన నాడు తాను నిజస్వరూపంతో జ్ఞానిగా, ఆత్మస్వరూపిగా తాను ఇక్కడే మోక్షాన్ని పొందడానికి కావలసినటువంటి స్థితిని, ఆ జ్ఞానాన్ని, ఆ శక్తిని ఎవరి వలన కృప చేయబడుతుంది అంటే అమ్మవారి వలన కృప చేయబడుతుంది. కాబట్టి ఆవిడ శ్రీ మహారాజ్ఞి. అందుకే లోకంలో మీరు గమనించి ఉంటారు, ఏది జరగనివ్వండి, తెల్లవారకట్ట ఉపాసన దగ్గర నుంచి అన్ని అమ్మతనంతో ముడిపడిపోయి ఉంటాయి. మీరు చూడండి, లోకంలో మనకి తెలియకుండానే ఒక నానుడి వాడుతూ ఉంటాం. ఏమండి ఈ మధ్య మీరు చాలా తక్కువ తింటున్నారు ఏమిటి అని అడిగారు అనుకోండి, ఏమిటోనండి షుగర్ వచ్చిందంటారు. షుగర్ అంటే ఏమైందండి, ఎందుకు తినకూడదు షుగర్ వస్తే అన్నారు అనుకోండి, ఇప్పుడు నా ప్యాంక్రియాస్ ఇన్సులిన్ రిలీజ్ చేయట్లేదండి అంటాడు. మరి ఇన్నాళ్ళు ప్యాంక్రియాస్ ఇన్సులిన్ ఎందుకు రిలీజ్ చేసింది?
అంటే ఇన్నాళ్ళు నువ్వు ఎంత తిన్నా అది జీర్ణమై రక్తంలో కలవడానికి కావలసినంత ఇన్సులిన్ లోపల ఉన్నటువంటి ప్యాంక్రియాస్ చేత విడుదల చేయించిన కంటికి కనపడని శక్తి ఇవాళ నువ్విక అంత తినవద్దు అని శాసనం చేసింది. అదే వైద్యో నారాయణో హరిహి. డాక్టర్ గారు అంటారు, మీరు అన్నం ఎక్కువ తినకండి, ఇన్నాళ్ళు అన్నంలో కూర కలుపుకున్నారు, ఇప్పుడు కూరలో అన్నం కలుపుకోండి అంటారు. కాబట్టి ఇప్పుడు ఏమైంది? అందుకే ఏమండి మీరు ఈ మధ్య గుళ్ళోకి రావట్లేదేమండి అన్నారు అనుకోండి, మోకాళ్ళలో శక్తి తగ్గిపోయిందండి అంటారు, శక్తి క్షీణించింది అంటారు. ఏమండి ఈ మధ్య మీరు ఎక్కువగా ఈ పూర్వం ఓ తిరుగుతుండేవారు, ఇప్పుడు ఎక్కడ తిరగట్లేదేమి అంటే, ఏ పూర్వంలా శక్తి ఎక్కడుందండి, ఇప్పుడు శక్తి క్షీణించిపోయిందంటారు. దేని గురించి మీరు మాట్లాడండి ఆ శక్తి తగ్గిపోయిందంటారు. మీరు లోకంలో ఒక మాట వినుంటారు, మనకి తెలిసి తెలియక కూడా అదే మాట మాట్లాడుతుంటాం మనం, పవర్ పోయిందంటాం. పవర్ పోయిందంటే చూడండి, ఇన్ని ఉంటాయి, ఇన్ని లైట్లు ఉంటాయి, మైకులు ఉంటాయి, ఫ్యాన్లు ఉంటాయి, ఇన్ని ఉంటాయి. పవర్ పోయిందనుకోండి, ఈ మైకు వినపడేటట్టు చేయదు, ఆ లైటు వెలగదు, ఆ ఫ్యాను తిరగదు. నేను ఇక్కడే ఉంటాను, చెప్తూనే ఉంటాను, మీకు ఏమిటి ప్రయోజనం? అటు వాళ్ళకి వినపడదు. అంటే కంటికి కనపడని పవర్ ఒకటి ఉంది. ఆ పవర్ ఏం చేస్తోందంటే, శక్తి ఏం చేస్తోందంటే నా భావనని వాక్కులుగా మార్చేస్తోంది. ఈ వాక్కులు నా చేత పలికేటట్టు చేసి ఒక క్రమంలో వచ్చేటట్టుగా, అవతల వారికి అర్థం అవ్వాలి కాబట్టి ఒక క్రమంలో వచ్చేటట్టు, ఒక ఆలోచన ఇంకో ఆలోచన చేత విసిరివేయబడకుండా రక్షణ చేస్తూ ఒక క్రమంలో వాక్కులను ఇస్తోంది. ఆ వాక్కులు పైకి వచ్చేటప్పుడు ఉచ్చారణ యందు దోషం లేకుండా కాపాడుతోంది. ఇది చక్కగా మీ అందరూ కూర్చుని అత్యంత శ్రద్ధాళువులై వినేటట్టుగా మీ మనస్సుని అక్కడ నిలబడేటట్టు చేస్తోంది. ఈ చెవులతో మీరు వింటున్నప్పుడు నాలో ఉన్న భావము మీలో ఉన్న భావముగా మారిపోతుంది. చివరికి సభాభ్య సభాపతిభ్యశ్చవో నమో నమో, సభాపతి భావమే సభ యొక్క భావముగా మారిపోతుంది. దీనికి అంతటికి వెనక ఏదుంది? శక్తియే ఉంది. ఆవిడ పరిపాలిస్తోంది సభనంతటిని. కాబట్టి శ్రీ మహారాజ్ఞి, మీరు ఆ కోణంలో చూడడం మీకు అలవాటు అవ్వాలి తప్ప ప్రతి క్షణం మీకు ఆవిడ పరిపాలన కనపడుతూనే ఉంటుంది, ప్రతి క్షణం. ఇది శ్రీ మహారాజ్ఞీ తత్వం అయితే ఆవిడ లోకాన్నంతటినీ కూడా కాపాడుతోంది. మనం జరుగుతున్న ఒక విషయాన్ని కనిపెట్టి ఇలా జరుగుతోందంటాం తప్ప ఇలా జరగడానికి హేతువుని మాట్లాడిన వాడు ఋషి, జరుగుతున్నదాన్ని చెప్పినవాడు విజ్ఞాన శాస్త్రవేత్త. వాళ్ళిద్దరి మధ్య ఏమీ అభిప్రాయ భేదం కానీ వాళ్ళిద్దరి మధ్య తగువు కానీ ఏమి ఉండవు. పరిణతి పొందినటువంటి విజ్ఞాన శాస్త్రవేత్త ఋషికి నమస్కారం చేస్తాడు. ఎందుకు నమస్కారం చేస్తాడంటే, ఋషి ఏం చెప్పాడో దాన్ని నేను ప్రయోగంతో తెలుసుకోగలిగాను అంటాడు. తెలిసి తెలియని వాళ్ళైతే సైన్స్కి ఋషికి ఏమైనా ఇబ్బంది ఉంది, ఇద్దరు దెబ్బలాడుకుంటారంటారేమో, కానీ అలా ఏం ఉండదు లోకంలో. మీరు ఒక్క సత్యాన్ని ప్రయత్నం చేయండి. సనాతన ధర్మంలో వేదం అంది, సమస్త భూతముల యందు ఈశ్వరుడున్నాడు, పెరుగు షడ్వికారములు పొందుతున్న ప్రతి ప్రాణి యందు జీవమున్నది అంది. మొక్కలలో ప్రాణమున్నది. మొక్కలని తీసుకెళ్ళి పక్కన ఏదైనా భయంకరంగా అరిచేటటువంటి ఒక జంతువు యొక్క అరుపులు వినపడితే ఆ అరుపులకి మొక్కలు ప్రతిస్పందిస్తాయని జగదీష్ చంద్రబోస్ కనిపెట్టారు. ఆయన ఒక తీగకి ఒక రకమైన పరికరాన్ని అమర్చాడు. ప్రశాంతంగా ఉందనుకోండి తీగ హాయిగా ఉంటుంది. అది చేసేటటువంటి శబ్దం, దాని నుంచి వచ్చే ప్రకంపనలు ఒక స్థాయిలో ఉంటాయి. ఇప్పుడు మీరు ఆ సన్నజాజి తీగ పక్కకి ఒక కుక్కని తీసుకెళ్ళి ఆ పాదు గుంజకేసి కట్టి కర్ర పెట్టి కొడుతున్నారనుకోండి, అది మొయ్యో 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 నరుస్తోందనుకోండి, ఈ కుక్క యొక్క అరుపులు వింటున్నటువంటి సన్నజాజి తీగ నుండి వచ్చేటటువంటి ప్రకంపనలు మారిపోతాయి. ఇది జగదీష్ చంద్రబోస్ తరువాతి కాలంలో ఒకానొక ప్రయోగ సమయంలో ఆయన మాట్లాడాడు. ఇప్పుడు జగదీష్ చంద్రబోస్ ఋషి చెప్పిన వాక్యాన్ని తిరస్కరించాడా? ఋషి చెప్పిన దాన్ని ప్రయోగ రూపంలో చూపించాడా?